Her akadi ne ma.
So ఫైనల్గా అయితే టేస్ట్ చూసేద్దాం. ఎలా ఉంది? బాగుందా టేస్ట్?
బాగుంది.
సూపర్గా ఉందా? దేంతో ఉండే మనం? చాలా బాగుంది కదా రొట్టె?
బాగుంది.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ నవీన్. ఈరోజు అయితే మనము మా రాగి పిండితో చేసినటువంటి రొట్టెలను మనం ఈరోజు కాల్చబోతున్నాము. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా ఏం చేయాలంటే, మా అడవిలో మేము ఆ యొక్క ఆకులు, అడ్డాకులు తేయడానికి మేము వెళ్తున్నామండి. రండి ఒకసారి చూద్దాం. సో అడవిలో అయితే మనం ఇప్పుడు వెళ్తున్నాము. నేను, మా తమ్ముడు, మేమైతే ఇప్పుడు ఆకుల కోసం ఫస్ట్ మనం అడవికి వెళ్ళాలి. మేమైతే చాలా అడవి, మేము అడవిలో వెతుకు వెతుక్కుంటూ అడవికి అయితే వెళ్ళాలి. సో ఇవి చూసారా, ఇవి ఏమనుకుంటున్నారు? కొండ చీపుర్లు అండి. మా గిరిజనులో కొండ చీపుర్లు అనేది ఎక్కువ వేసుకుంటాము. ఇదిగో ఈ యొక్క ఇవంతా కూడా అడవికి వచ్చేసరికి కొండ చీపుర్లు మాకు కనబడ్డాయి. మరి మీకు అసలు కొండ చీపుర్లు ఉన్నాయా లేదా ఒకసారి కామెంట్ తెలియచేయండి ఫ్రెండ్స్. ఇదిగో ఇవంతా కూడా మా యొక్క ఊర్లో వాళ్ళందరూ అయితే వేసుకున్నారు. వాళ్ళ వాళ్ళ గుడ్డిల్లో వేసుకుంటాం మేమైతే కొండ చీపురు. ఫిబ్రవరి, మార్చి నెలల్లోన వీటిని మేము కట్ చేసుకుని చీపుర్లుగా కొన్ని ఉంచుకుంటాం ముడుచుకోవడానికి, శుభ్రం చేసుకోవడానికి. కొన్ని అయితే మేము సంతల్లో తీసుకెళ్ళి అమ్మేస్తాము. ఇదిగో ఇవంతా కూడా వస్తున్నాయి చూసారా. సో ఫైనల్గా అయితే మాకు అడ్డాకులు దొరికేసాయి. అడ్డాకులు అంటాము. అడ్డ పిక్కలు కూడా కాస్తాయి, కానీ ఇది ఇక్కడ తక్కువగా చెట్లు ఉన్నాయి. ఇంకా అల్ల అటు కొండలు కనబడుతున్నాయి కదా, ఆ కొండలు కాసి వెళ్తే మాకు అడ్డ పిక్కలు అనేవి దొరుకుతాయి. ఇంకా వేటకి వెళ్తాము. ఈ యొక్క నెల ఎండింగ్ వచ్చేసరికి మేము అడ్డ పిక్కలు వేటకి వెళ్తాము. ఒక ఆకులు చూసారా? సో ఫైనల్గా అయితే ఇదిగోండి, ఇక్కడ అడ్డ పిక్కలు ఉన్నాయి. అడ్డాకులు అయితే మాకు దొరికాయి. మా తమ్ముడు తెంపుతున్నాడు. ఓ, నేనైతే దిగుతున్నాను. చాలా లోయల్లో చూసారా, అంత లోయ అది, అంత కూడా లోయ. ఇదిగో లోయ నుంచి మేము దిగి, ఇదిగో మావాడైతే దిగిపోతే నాకైతే భయంగా ఉంది, కెమెరా చేతుల్లో ఉంది కాబట్టి. మావాడైతే చాలా కష్టపడుతున్నాడు. అదిగో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెంపుకుంటూ వస్తున్నాడు అన్నమాట. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మేము చాలా కష్టపడి అడ్డాకులకి అయితే మేము వచ్చాము. అడ్డాకులు మాకే దొరికేసాయి. వీటితో ఈరోజు మనము రొట్టెలు కాల్చుకొని తినొచ్చు. చూడండి మా కష్టం ఎంత. పత్తముడు.
సో ఫ్రెండ్స్, మా ఊర్లో చూసారా, మరి గిరిజనులు అంటే అన్నీ కరువేనండి. కరువే కాబట్టి ఇదిగో నీళ్ళు కూడా మాకు సరిగ్గా లేవు. సో ఈ నీరుతోనే మాకున్న 20 కుటుంబాలంతా కూడా వీటితోనే ఆధారపడి ఉంటాము. భోజనాలకు కానీ స్నానం కానీ వీటితోనే మేము చేసుకుంటాం. తాగే దుమ్ము మేము అడవికి వెళ్ళి అలసిపోయాను. నీరైతే చల్లదనం మామూలుగా లేవు. ఓకే, అడవికి వెళ్ళాం కదా, చాలా అన్నీ ఏవో అంటేసాయి చూసారా. ఇవి కూడా నాకు ఏం పెయింట్కి అయితే అన్నీ అంటేసాయండి. ఇదిగో చూసారా, ఎంత కూడా ఎంత తీసినా ఒకటా రెండా అండి, చాలా అంటేసాయి. అడవి కదా, మొత్తం అయిపడతాయి. అంతే. సోలి పిండితో మనం ఈరోజు రొట్టెలు చేయబోతున్నాము. అయితే ఫస్ట్గా మనము చేతులు కడిగేద్దాం శుభ్రంగా. ఇదంతా కూడా చక్కగా కడిగించేద్దాం చేతులు. చేతులు కడిగాక నేను రెండు చేతులు అయితే కడిగేసుకుంటున్నాను. ఓకే, చేతులు కడగడం అయిపోయింది. మనకు కావాల్సినటువంటి సరుకులు ఇదిగో మనకు ఉన్నటువంటి అడ్డాకులు, చిన్న బేసిన్ తీసుకున్నాము. తర్వాత ఏమొచ్చి ఇదిగో ఈ సోడి పిండిని మనము ఫస్ట్గా ఎంత కావాలో దాన్ని కొలతను మనం చూసుకొని, మాకైతే మ్యాక్సిమం ఇక్కడ ఆరేడుగురు ఉన్నాం కాబట్టి ఆరేడుగురు రొట్టెలు చేస్తే సరిపోద్ది. కాబట్టి సరిపడా పిండి వేసుకుంటున్నాను నేనైతే. కొంచెం పిండి వేసుకొని ఇదిగో మేమైతే కొంచెం పిండి వేసుకున్నాను. పిండి వేసుకున్న తర్వాత కొంచెం ఒక ఉప్పుని వేసేసుకుందాం, సాల్ట్ని. సాల్ట్ వేసుకున్నాను కొంచెం. సాల్ట్ వేసుకుని ఇలా బాగా కలుపుకొని రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకున్నాను నేనైతే. కలుపుకున్న తర్వాత మనం కొంచెం వాటర్ తీసుకొని ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఫైనల్గా అయితే మనం పాకం పట్టేసాము. ఇదిగో పిండి అంతా బాగా కలిసిపోయింది కదా, ఇట్లా పిండి సగం మనం కలిసిపోయినట్టే చూసారా. వాటర్కి తగ్గట్టు వాటరు తగ్గట్టు పిండి వేసుకున్నాం మనమైతే. ఇలా ఆకుకు సరిపడేటువంటి దీన్ని వేసుకున్నాం కాబట్టి తర్వాత ఇలా మనం ఫోల్డ్ చేసేయాలి. ఇలా చూసారా, ఇలా అయిపోయా. ఇదిగో ఇట్లా మనం ఫోల్డ్ చేసుకున్నాం చివరిగా అయిపోయింది. 1, 2, 3, 4, ఐదు రొట్టెలు అయితే మనం రెడీ చేసుకున్నాం తినడానికి. ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మనం ఒకసారి కాల్చేద్దాం రండి. ఫైనల్గా అయితే ఇదిగో కాల్చేద్దాం మనము. ఇట్లా అగ్గిలో ఒక్కొక్కటి మనము వేసుకోవాలన్నమాట. మనకైతే పొయ్యి చిన్నది కాబట్టి నేను రెండే వేసుకున్నాను. ఈ కాలిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఒక రెండు వేసుకోవచ్చు. సో మన రొట్టెలు అయితే కాలడానికి రెడీగా ఇదిగో మనం అక్కడ పడేస్తున్నాం అగ్గిలో దగ్గర. రెడీ అవుతున్నాయి తినడానికి. సో చూసారా, రొట్టె అయితే మొత్తానికి కాలిపోయింది, బాగా మాడిపోయినట్టు కూడా ఉంది. సరే ఓపెన్ చేద్దాం. సో చాలా బాగా కాలింది చూసారా, మంచి ఆకారంతో. మనమైతే ఇంతసేపులో మంచి షేప్ పెట్టి పెట్టాం కాబట్టి బాగా కాలింది. చూసేది బాగా మాడిపోయిందండి, ఎందుకంటే బాగా అగ్గి అయిపోవడం వల్ల మాడిపోయినట్టుంది. సో ఫైనల్గా అయితే మాడింది అయితే ఇంకా తినడానికి మజాగా ఉంటుంది. సో ఒకసారి తిని చూద్దాం, టేస్ట్ చూద్దాం. సో ఫైనల్గా అయితే టేస్ట్ చూసేద్దాం. చాలా బాగా కాలినట్టుంది, చాలా బాగుందండి. మన పిల్లలు ఉన్నారు, ఒకసారి వాళ్ళు కూడా ఇద్దాం.
తిన్నా.
వెళ్ళి హెచ్చేనే. చూసారా, పిల్లలు అయితే అంత చక్కగా తింటున్నారు. ఎత్తకి హేరా తిన. ఎలా ఉంది? బాగుందా టేస్ట్?
బాగుంది.
సూపర్గా ఉందా? దేంతో ఉండే మనం దీన్ని? సోడిపిండితో.
సోడిపిండి.
చాలా బాగుంది కదా రొట్టె. సో ఫ్రెండ్స్, ఇలానే మేము అప్పుడప్పుడు ఇలాంటి రాగి రొట్టెలు మనం కాల్చుకొని తింటుంటాము. ఏ సందర్భంలో తింటామో అది కూడా మీకు చెప్తాను. మా పూర్వీకులు మా తాతలు ఏం చెప్పారంటే, అడవికి వెళ్ళినప్పుడు కర్రలు లేదా ఏదైనా మోసుకొని మనం కర్రలకి వెళ్ళినప్పుడు అడవిలో ఒకవేళ కాలు జారి పడిపోతే, ఆ కాలు జారి పడితే మనకి ఏదో దోషం తగులుతుంది అంటారు. అయితే ఆ దోషం తగలకుండా ఉండాలంటే మనం అప్పుడప్పుడు ఇలానే ఆ యొక్క రొట్టెల్ని మనము కాల్చుకొని తినాలండి. ఇలాంటి మేము రొట్టెలు మేము ఇప్పుడు తింటుంటాము. ఎందుకంటే మేము గిరిజనులు కాబట్టి మాకు సోలిపిండి అనేది మాకు చాలా బాగా దొరుకుతుంది. కాబట్టి మేము ఆ సోలిపిండిని బాగా ఉపయోగించుకుని ఆ రొట్టెలు మేము అప్పుడు కాల్చి తింటుంటాము. మరి ఇలాంటి రొట్టెలు మీరు తిన్నారో లేదో నాకైతే తెలియదు. ఒకవేళ తినుంటే తప్పకుండా మా యొక్క మీ కామెంట్లో తెలియచేయండి. కింద నా కామెంట్ లింక్లో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ ఇన్ని వీడియోస్ మాకు కావాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని Deomali trible vlogs అనే యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో సరికొత్త వీడియోతో మీ ముందు కలుద్దాం. ఓకేనా? బాయ్.